మీకు ఏవైతే మాట ఇచ్చానో అవన్నీ తప్పకుండా చేస్తానని చెప్పి మీకు మనస్ఫూర్తిగా వాగ్దానం చేస్తున్నాను ఎందుకంటే నేను రాజకీయ నాయకురాల్ని కానే కాదు మీకోసం మీ సేవ కోసం మీలో మమేకమై మీలో ఒకరిగా ఉండి మీ సమస్యలు తెలుసుకొని రాజకీయం చేయడానికి వచ్చిందాన్ని నేను నేను మీ మీద పెత్తనం చేసే పాలకురాలని కానే కాదు నేను కేవలం సేవకురాలని సేవ చేయాలనే ఇష్టంతో వచ్చిన దాన్ని కాబట్టి ఎంత కష్టమైనా ఆ పనులన్నీ మీకు అందరికీ చేసి పెడతానని చెప్పి మీకు మాటిస్తున్నాను అదేవిధంగా ఎవరైనా సరే తెలుగుదేశం కార్యకర్తలు కానీ నాయకులు కానీ సామాన్య ప్రజలు కానీ ఎప్పుడు ఏ సమస్య ఉన్నా నేరుగా నా దగ్గర రావచ్చు నాతో వచ్చి కూర్చొని మాట్లాడచ్చు మీ సమస్యలు తీర్చుకోవచ్చు ఎవరు చెప్పిన మాటలు వినబాకండి నా తలుపులు ఎప్పుడు మీకోసం తెరిచే ఉంటాయి అది నిర్ణయించుకొనే నేను ఈ రాజకీయాల్లోకి వచ్చాను కాబట్టి అందరు చెప్పే మాటలు అపోహలు ఏవి వినొద్దు నా విష నాకు రాజకీయం అంటే కేవలం నాకు తెలిసింది ప్రజల్లోకి వచ్చి వాళ్ళ కష్టాలు తెలుసుకొని వాళ్ళకి ఏం కావాలో చేయడానికి మన సాయి శక్తుల కృషి చేయాలనేదే రాజకీయం అని నేను అనుకుంటాను ఎందుకంటే ఈ రోజుట్లో రాజకీయ నాయకులకి ఇవన్నీ ఏమీ తెలియట్లేదు వాళ్ళకి ఏమేమి ఎక్కడ దొరుకుతాయో వాటిని తీసుకోబోయే ఎలా అమ్ముకుంటే మనకి ఎలా డబ్బులు వస్తాయో అవి మాత్రమే చేస్తున్నారు ఇప్పటి రాజకీయ నాయకులు ఇక్కడ మీకున్న ప్రత్యక్ష ఎమ్మెల్యే గారు కాబట్టి నేనైతే అలా చెయ్యను మీకు అందరికీ అందుబాటులో ఉంటాను మీ అన్ని సమస్యలు తీరుస్తానని చెప్పి మరీ మరీ మీకు మాట ఇస్తున్నాను మీరందరూ మీ పవిత్రమైన ఓటును నమ్మకంతో వేవిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి ఎంపీగా నాకు ఎమ్మెల్యేగా సైకిల్ గుర్తు మీద వేసి గెలిపించండి మీ నమ్మకం ఒమ్ము చేయకుండా నేను మీకు ఇచ్చిన మాటని నిలబెట్టుకుంటానని చెప్తున్నాను అదేవిధంగా కోవూరు నియోజకవర్గంలో మనకి ఉన్న అత్యంత ముఖ్యమైనది ఒక సెజ్ ఉంది మనకి ఇఫ్కో సెజ్ దాంట్లో పారిశ్రామిక వాడగా దాన్ని మలుచుకొని ఉన్న ఎంతో మంది యువకులకి ఉపాధి కల్పిస్తానని కూడా మాట ఇస్తున్నాను ఎందుకు అంత గట్టిగా మాట ఇస్తున్నానంటే ఎంపీగా వేవిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కళ అది ఆ ఇఫ్కాన్సేస్ గురించి మేము ఎప్పటి నుంచో మేము రాజకీయాలు రాకముందు నుంచి కూడా మాట్లాడుకుంటూ ఉంటాం ఎప్పుడు అయ్యో ఇది ఇక్కడ ఖాళీగా ఉంది ఏం చేయలేదు ఎందుకు చేయలేదో ఇది కానీ చేస్తే మన నెల్లూరు జిల్లా పిల్లలకి ఎంతో మందికి ఉద్యోగాలు వస్తాయి ఎంతోమంది ఉద్యోగ ఇప్పుడు ఎవరైనా కానీ పిల్లలు ఎంతో మంది నిరుద్యోగులు ఉన్నారు ఇక్కడ వాళ్ళందరినీ చూసి ఇంట్లో తల్లిదండ్రులు ఎంత బాధపడతారో ఆ బాధ కూడా నాకు తెలుసు కాబట్టి అటు తల్లిదండ్రులకి ఇటు బిడ్డలకి ఈ కోరు నియోజకవర్గ వర్గంలో ప్రతి గ్రామంలో ఎంతో మంది బిడ్డలు నన్ను అమ్మలాగా ఆదరిస్తున్నారు వాళ్ళందరు నా వెంట వస్తున్నారు కాబట్టి నా సాయ శక్తుల కృషి చేసి ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు అయిన తర్వాత ఆయనతో కలిసి మీకు ఆ ఇఫ్కాన్సెజ్ ని ఒక పారిశ్రామిక వాడుగా చేసి ఇక్కడ కోవూరు నియోజకవర్గంలోని యువకులకి అందరికీ అంకితం చేస్తానని చెప్పి నేను మీకు మాటిస్తున్నాను అదేవిధంగా ఈ కోవురు నియోజకవర్గాన్ని మనం అవినీతి రహిత వివాద రహిత కోవూరు నియోజకవర్గంగా చేసుకుని మనము ప్రశాంతంగా ఉండాలని నా పేరు ప్రశాంతి నన్ను ఎమ్ ఎమ్మెల్యేగా ఎంచుకుంటే మీ కోవురు నియోజకవర్గం చాలా ప్రశాంతంగా ఉంటుందని ప్రశాంతంగా ఉండేలా చూసుకుంటారని మీకు మాటిస్తున్నాను అందరికీ నమస్కారం సెలవు